కూర్చొని పొద్దు ఇదే పొలంలో నేను ప్రెస్ మీట్ పెడతా ఉన్నా. మరి నీదైనప్పుడు నువ్వు ఎందుకు పెట్టుకోలేకపోతున్నావు? నువ్వు నీదైనప్పుడు నువ్వు ఎందుకు రాలేకపోతున్నావు? నీదైనప్పుడు నువ్వు ఎందుకు పంట వేసుకోలేకపోతున్నావు? నువ్వు జస్ట్ ఒక సేల్ డీడ్ డాక్యుమెంట్ పెట్టుకొని నాది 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 అని చెప్పి వెబ్ లైన్ మేనేజ్ చేసుకొని, గతంలో వైసీపీ ప్రభుత్వంలో అధికారులను మేనేజ్ చేసుకొని నువ్వు చేసిన ఒక చీటింగ్, ఒక క్రిమినల్ మైండ్ సెట్ నీది. నీ బావ, నీ బామర్ది బుగ్గపు నాగరాజు, నువ్వు ఫోర్ ట్వంటీ గాళ్ళు. ఆ చిట్టా బయటికి తీసానంటే నా చిట్టా రాదు మీకు తెలిసేది. ఇంకా ఎన్ని బయటకు వస్తాయో, మీరు నాలాంటి కబ్జాలు ఎన్ని చేసింటారో, మా ల్యాండ్స్ అట్లాంటివి చేసినట్టు అవన్నీ తీస్తే నీకు ఇప్పుడు ఏదో మేము ఐదు వందల కోట్ల ఆస్తి పన్నును, వెయ్యి కోట్ల ఆస్తి పన్ను, నువ్వు ఎన్ని వేల కోట్ల ఆస్తి పన్నుడు అయినా నీకు ఎక్కడి నుంచి వచ్చింది? నువ్వు వాస్తవంగా సంపాదించుకున్నావా? కబ్జాలు చేసి ఫోర్జరీలు చేసి ఫోర్ ట్వంటీ లాగా సంపాదించుకున్నావా? అది నువ్వు వా నిరూపించుకోవాలంటే ఈ నూట పది సర్వే నెంబర్లో నిరూపించుకో. చేతనైతే రా, లేదా ఈరోజు నేను ఈయన్నే ప్రెస్ మీట్ పెట్టినా, ఇదే సర్వే నెంబర్ నూట పదిలోనే ఐదు ఎకరాల అరవై ఒక్క సెంటు వారసత్వంగా కత్తి వీరభద్రారెడ్డి గారి వారసత్వంగా వాళ్ళ వారసులుగా మేము ఇక్కడ కూర్చున్నాం. నీదైతే ఇప్పుడు రా, తెలుసు కదా నీకు ప్రెస్ మీట్ పెడుతున్నావని తెలుసు కదా, రా కూర్చో. ఇదే ప్రెస్ మీట్ ముందరనే వాళ్ళు మీరు నన్ను క్వశ్చన్ అడుగుతారు, నిన్ను క్వశ్చన్ అడుగుతారు, ఇద్దరిని క్వశ్చన్ అడుగుతారు. కూర్చో, నన్ను ఏ డాక్యుమెంట్ అడుగుతారో నేను ఇస్తాను, నిన్ను ఏ డాక్యుమెంట్ అడుగుతారో ఇవి ఇక్కడనే చర్చ ముగించుకుందాం. మరి నీ దానికి సిద్ధమా? నువ్వు దానికి సిద్ధమా? లేదా నేనే నీ హాస్పిటల్ కాడికి రమ్మంటావా? ఇప్పుడు రామన్నా నువ్వు ఫోన్ చేసి ఇక్కడ ఉండే వాళ్ళకి ఎవరికైనా నువ్వు ప్రెస్ మీట్ వాళ్ళకి ఫోన్ చేసి కత్తి శ్రావణిని మా హాస్పిటల్ కాడ చర్చకు తీసుకురండి అని చెప్పు, ఎన్నకమ్మడే వచ్చేస్తా. మరి నువ్వు వస్తావా? నీ హాస్పిటల్ ముందరనే నేను ధర్నాకు కూడా కూర్చుంటా. నువ్వు నా సైట్ జోలికి వచ్చినావంటే నీకు ఏదన్నా ఉంటే నా తల్లిగారు కానీ, నా తండ్రి గారు కానీ, నా అబ్బగారు కానీ, మా తాతగారు కానీ, ముత్తాతలు కానీ ఎవరైనా నీకు అమ్మినట్టు ఒక్క నిమిషం నువ్వు నాకు చూపి, ఈ క్షణమే అందరి కాళ్ళు పట్టుకొని బయటకు దాటి వెళ్ళిపోతా. నన్ను క్షమించండి అండి. నువ్వు చెప్పిన కేసులు కూడా నేను అయ్యో సారీ సార్ నాకు తప్పయింది, నిజమే సార్ మీరు నిరూపించినారు ఇన్ని రోజులు. నువ్వు ఏది నిరూపించకుండా నా పైన వ్యక్తిగత విమర్శలు చేసి వ్యక్తిగతంగా మానసికంగా నా పనులు ఏవి చేసుకోకుండా ఆడ ఫోన్ నెంబర్ బోర్డు పైన పెట్టి విచిత్రమైన వాళ్ళకందరికీ ఫోన్ నెంబర్తో ఫోన్ చేపించి డాక్టర్ మధుసూదన్ రావు నాకు పొలం అమ్మినాడు, మీరెవరండి మళ్ళీ సైట్లోకి వెళ్ళినారు అంటాడు. నీ పొలం నువ్వు అమ్మినావా? మరి నాది నాది నాదని ఎందుకు కొట్టుకుంటున్నావు? నువ్వు పొలం అమ్ముకుంటే కొన్నోడు వస్తాడు, నేను మధుసూదన్ దగ్గర కొన్నాను అని. కొన్నోడికి లేని బాధ నీకెందుకు ఇప్పుడు? ఆ బీజేపీ అధ్యక్షుడు అని చెప్పి ఎవరో కర్నూలులో ఒక ముస్లిం అతను నాకు కాల్ చేసినాడు. మీకు తెలియకపోతే నీ కాల్ వాయిస్ రికార్డ్ మీకు ఫార్వర్డ్ చేస్తాను. డాక్టర్ మధుసూదన్ రావు నాకు ల్యాండ్ అమ్మాడమ్మా అన్నాడు. ఎంత అమ్మినారు అని చెప్పిన. అంటే కర్నూలులో ఒక ల్యాండ్ తీసుకొని ఈ ల్యాండ్ ఇచ్చేటట్టు మాట్లాడుకున్నామమ్మ, టోకన్ మీద ఉంది, మేము అడ్వాన్స్ కూడా ఇచ్చుకున్నాము అని చెప్పినారు. ఎందుకు అనుకుంటావు నువ్వు? కోర్టులో ఉంది, పోవడానికి లేదు, ఇది కోర్టు జరుగుతుందని చెప్పి నువ్వే మాట్లాడినప్పుడు కోర్టులో ఉన్న ప్రాపర్టీ నువ్వు ఏ విధంగా అమ్మడానికి నీకు రైట్స్ ఉన్నాయి? అసలు నువ్వు ఎవరని అమ్ముకుంటావు తెలియదా నీకు? వాస్తవాల గురించి తెలుసుకొని మాట్లాడితే ఇంతటితో నీకు మర్యాద ఉంటుంది. లేదు నేను నా పైన నువ్వు తప్పుడు కేసులు పెట్టి ఇవి కాదు ఇంకా ఒక పది కేసులు బుక్ చేసినా ఇవి భయపడి వెనకడుగేసేయడానికి మేము ఎవ్వరము లేము. నువ్వు ఎంతనో మేము రెండింతలు. మా మా ప్రాపర్టీ నువ్వెవడయ్యా కబ్జా చేయడానికి? లేకపోతే మా నాన్నకు నువ్వేమైనా పుట్టినావా? మా అమ్మకు మీరేమైనా తోడు తోడుకుంటున్నా? మా సొమ్ము కోసం ఒక ఆడపిల్లని అయింది స్ట్రాంగ్గా నిలబడి ఈ రోజు ఇంత పొజిషన్లో ఉండి మేము కూర్చున్న నా పొలంలో మేము స్ట్రాంగ్గా మాట్లాడితే, నేను నంద్యాల ఉంది, నేను ఎక్కడో ఆలగడ్డ నుంచి వచ్చి కూర్చున్నా, నంద్యాల ఉంది నా ఇప్పుడు వచ్చి కూర్చుందిరా. తప్పుడు కేసులు పెడతావా? వేణుగోపాల్ రెడ్డి అనే ఉద్యోగి పైన తప్పుడు కేసులు పెడతావా? నీ పైన పెట్టలేకనా? ఎప్పుడు నిరూపించుకోవాలో, ఏ సమయంలో నిరూపించుకోవాలో, ఎక్కడ ఏది చేయాలో మాకు కానీ కొంచెం సమయం పడుతుంది. సుబ్బారావు దగ్గర, హరిబాబు దగ్గర, ఓబులమ్మల దగ్గర, నీ దగ్గర మేమేం దొంగతనాలు చేసి తెచ్చుకోలే. మా పూర్వం నుంచి వచ్చింది. వస్తే మీకు మా నుంచి రావాలా, మేమిస్తే మీరు తీసుకోవాలా, మేమిస్తే మీరు కొనాలా, మేము ఇయ్యలేదే అంటే మీరు దొంగలని ఒప్పుకుంటున్నారా? అంటే మీరు ఫోర్ ట్వంటీ కాలే మీరంతా. ఎక్కడో గుంటూరులో ఉండేవాడు వలస వచ్చినాడు ఇక్కడ హరిబాబు, వలస వచ్చి ఇక్కడ స్థిరపడి ఉన్నారు. నాది పక్కనే మసీదుపురం. ఈ ఊరు నుంచి ఈ ఊరికి మహా అంటే పది కిలోమీటర్లు కూడా ఉండదు. పూర్వం నుంచి ఇదే. ఆ మసీదుపురం పోయి విచారించుకుంటే ఎవరు ఈ కత్తి శ్రావణి, ఎవరు ఈ కత్తి వీరభద్రారెడ్డి, చిన్న వీరారెడ్డి, పెద్ద వీరారెడ్డి అంటే మొత్తం చరిత్ర చెప్తారు. వీళ్ళకి నిజంగా ఆస్తులు ఉన్నాయా, వీళ్ళకి నిజంగా ఈ ఏరియాలో ఉన్నాయా అనుకో. నువ్వు ఎక్కడో గుంటూరు నుంచి వలస వచ్చి ఈడ నువ్వు నిలబడి మా ప్రాపర్టీని తీసుకుపోయి ఎవరికో నువ్వు దానం చేయడానికి నువ్వెవరు? సరే దానం చేసినావు, మా వాళ్ళు ఏమన్నా అమ్మినారా? సరే మా వాళ్ళు అమ్మినట్టు చూపించు. చూపించకుండా శ్మశానాలకు ఇస్తే ఇక్కడ ఎవరు రారు, శ్మశానం కబ్జా చేస్తున్నారు అలిగేషన్ చేస్తే అది పెద్ద చర్చ అయిపోతుంది, వీళ్ళు దీన్ని జోలికి రారు, వాళ్ళు వెనకడిగేస్తారు. ఇదేనా మీ తెలివితేటలు? ఇదేనా మీరు ఫోర్ ట్వంటీ కానీ ఆలోచనలు, క్రిమినల్ మైండ్ సెట్? ఇట్లాంటి ఇట్లాంటి బుద్ధులు, ఇట్లాంటి క్రిమినల్ మైండ్ సెట్లు, డాక్టర్ అనే ముసుగులో నువ్వు చాలా ఇకారాలు చేసినావు. సేవ సేవ అని చెప్పి పేషెంట్స్ దగ్గర ఓపీ నెంబర్లు అవన్నీ ఎంత తీసుకుంటున్నావో మా అందరికీ తెలుసు. నెలకు నీ కలెక్షన్ ఎంత, రోజుకి నీ కలెక్షన్ ఎంత, నువ్వు ఆ డబ్బులు అంతా ఏ విధంగా చేస్తున్నది తెలుసు. ఈ చిట్టా నీ భాగవతం బయటికి తిప్పకుండా ఉండాలంటే ఇంతటితో నువ్వు ఆపుకుంటే చాలా మంచిది. లేదు ఇంతటితో కంటే ఇంకా ఎక్కువ పోతామంటే దీనికి రెండింతలు మేము పోవడానికి సిద్ధంగా ఉంటాం. దీన్ని ఎవరన్నా పెద్ద మనుషులు కానీ, డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ కానీ, పోలీస్ కానీ న్యాయశాఖ మంత్రులు కానీ ఎనీ టైం ఎవరు పిలిచినా పోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నువ్వు సిద్ధంగా ఉన్నావా నిరూపించుకోవడానికి? నువ్వు ఈ రోజు నేను ప్రెస్ మీట్ పెడతానా అంటే ప్రెస్ వాళ్ళకు కూడా రానికుండా ఆపినావు. ఏ నీకెందుకు అంత భయము? ఎందుకు అంత భయము? వాస్తవాలే కదా మాట్లాడింది. నేను మాట్లాడిన గంటకు నువ్వు మాట్లాడు, నీ వాస్తవాలు చెప్పు, ఆపుకోవడం ఎందుకు? నీదే కదా ల్యాండ్, చెప్పుకుంటున్నావు కదా నాది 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 అని గుండె బద్దలు కొట్టుకుంటున్నావు కదా, నిరూపించుకో. ఇంకొకసారి నా పైన వ్యక్తిగతంగా నాకు ఎవరన్నా, ఇప్పుడు మీరే ఉన్నారు మీడియా వాళ్ళు, అన్నా రాండి అన్న నా బాధ చెప్పుకుంటామంటూ వచ్చినారు అంటే మీకు సాయం చేసినారని మీ పైన కూడా కేసులు వేస్తారా? వేరు కదా. అట్లనే మాకు కూడా ఏదో చేదోడు వాదోడుగా ఉంటారని సలహాలు అడుగుతుంటాం, అన్న ఇది అన్నా ఇబ్బంది పడుతున్నాను అయితే వాళ్ళ మీద కేసులు వేసినారు. ఏమన్నా పద్ధతేనా ఇది? ఇప్పటితోనే నీ పద్ధతి మానుకొని ఈ సేల్ డీడ్ డాక్యుమెంట్ని క్యాన్సిల్ చేసుకొని నాది తప్పు అయిపోయింది, ఇది నాకు రాలేదు, నాకు అమ్మినోడు మోసగాడై నేను మోసపోయినాను అని చెప్పి నీ నీకై నువ్వు బుద్ధితో ఆలోచన చేసుకొని ఆ సేల్ డీడ్ డాక్యుమెంట్ క్యాన్సిల్ చేసుకొని మర్యాదగా డాక్టర్ వృత్తిలో కూర్చొని డాక్టర్ పనులు చేసుకుంటే నీకు కొంచెం సమాజంలో అనేది ఒక విలువన్న ఏడుస్తుంది. లేదు కుడదు అని తోక ఆడిస్తే మాత్రము ఊరుకునే ప్రసక్తి లేదు. నువ్వు ఎంత పై స్థాయికి నీకు డబ్బు ఉండొచ్చు, బలగం ఉండొచ్చు, అండా ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు, నాకు ఏది లేకపోవచ్చు, నా పొలాన్ని ఎట్లా కాపాడుకోవాలో మాకు బాగా తెలుసు. ఒక్కటే చెప్తున్నా, ఇంత ఇంకా ఇదే ప్రెస్ మీట్లు ఇదే రిపీటెడ్గా రిపీటెడ్గా అయినాయంటే మాత్రము నీ పైన నాకు చేసిన పరువు నష్టం కింద నువ్వు నన్ను వ్యక్తిగతంగా విమర్శించి పది మందిలో నన్ను చేసిన బ్లేము ఇవి అన్నీ నువ్వు నిరూపించుకోలేనప్పుడు నీ పైన మానసికంగా నేను కూడా కోర్టుకు వెళ్ళి నన్ను ఇట్లా పరువు నష్టం కింద మానసికంగా నన్ను ఇబ్బంది పెట్టాడని చెప్పి నేను కూడా నీ పైన కేసులు బుక్ చేసి ఇది చేయడానికి నేను కూడా ముందుకున్నా, దీన్ని నిరూపించుకోవడానికి కూడా ముందుకున్నా. ఇప్పటికైనా నీ సేల్ డీడ్ని మాత్రం నువ్వు క్యాన్సిల్ చేసుకొని రియలైజ్ అయ్యి నోరు మూసుకొని వృత్తి నువ్వు కాపాడుకో, నీ వృత్తి నీ డాక్టర్ వృత్తి కాపాడుకో. నువ్వు చేసిన ఫోర్జరీలు, నువ్వు చేసిన అక్రమాలు, నువ్వు చేసిన కబ్జాలు, నీ బామర్ది నువ్వు చేసినది నంద్యాల తాలూకాలో అందరికీ తెలుసు. ఒక్కసారి నువ్వు టైం మరి నేను నిరూపిస్తా, నీ బావ చిట్టా నీ చిట్టా నేను తీస్తా, ఒక్కసారి చాలు. ఎక్కడి నుంచి వచ్చినాయి మీకు వేల కోట్ల ఆస్తులు మేము చూస్తాం. బినామీలు పెట్టుకొని మీరు రచ్చ చేసుకుంటూ చేసుకోయ్యా, ఉండే వాళ్ళ కాడ దోచుకోయ్యా, మాలాంటి వాళ్ళ కాడ ఎందుకు దోచుకుంటావు? నీ పలుకుబడి ఉండే వాళ్ళ కాడ చూపించు, లేని వాళ్ళ కాడ ఏంది నీ తొక్కలో పట్టుకుబడి నువ్వు చూపించేది? నా ల్యాండ్ మీద నువ్వు చూపించేది? నేను మధ్యన ఏమన్నా తీసుకున్నానా? స్వాతంత్రం రాకముందు నా భూమి అయ్యా ఇది. స్వతంత్రం భారతదేశంలో స్వతంత్రం రాకముందు వచ్చింది నాకు ఇది పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి. అంటే మాకు యాభై ఆరులో వస్తే మాకు రాసిచ్చిన వాళ్ళకి ఎప్పుడు వచ్చింది అలా? పంతొమ్మిది వందల ముప్పై ఐదులో వచ్చింది అలా.
నువ్వు మధ్యలో ఎవరి కానించో సేల్ డీట్లు ఉన్నాయి, సేల్ డీట్లు ఉన్నాయి, ఆన్లైన్లు ఉన్నాయి, ఇవి ఉన్నాయని డబ్బా కొట్టుకొని పోయి నీ పరువు నువ్వు పోగొట్టుకోకుండా మర్యాదగా నువ్వు మా పైన తప్పుడు కేసులు పెట్టినావు. అది నిజమా అవాస్తవాలా నేను అడుగుతున్నా. ఈరోజు శ్రావణి కబ్జా చేసిందన్నావు, ఒక ప్రూఫ్ ఏమన్నా ఉందా? శ్రావణి చుట్టూ ఇరవై మంది రౌడీలు ఉన్నారన్నావు, ఆ ప్రూఫ్ ఏమందన్నా? డాక్టర్ వేణుగోపాల్ రెడ్డి రాష్ట్ర సచివాలయం అన్నావు, ఆయన ఏమన్నా ల్యాండ్లో కూర్చొని చేసినట్టు ఏమన్నా ప్రూఫ్ ఉందా? లేకపోతే ఆయనకు నూట పదిలో వేణుగోపాల్ రెడ్డి అనే వ్యక్తికి ఏమన్నా ఆస్తి ఉందా? ఇవన్నీ నువ్వు నిరూపిస్తావా? అవి నిరూపిస్తేనే కదా ఆ కేసుకు వాల్యూ ఉండేది. ఇవేమి నిరూపించుకోకుండా నీ పే నీ స్థాయిని, నీ డాక్టర్ వృత్తిని ఎందుకు బజార్ పాలు చేసుకుంటున్నావు? నేను ఒకటే అడుగుతా, నీ భార్య పేరు మీద ఒక ఎకరా యాభై మూడు సెంట్లు ఇదే నూట పదిలో దొంగ డాక్యుమెంట్ క్రియేట్ చేసి నువ్వు చేసుకున్నావు. కానీ ఏ రోజే కానీ నేను నీ భార్య పేరు ఎత్తలేదు, ప్రెస్ మీట్లో కానీ పేపర్లో కానీ ఏ రోజు ఎత్తలే. ఎంతున్నా నిన్ను ఫైట్ చేసిన, కానీ ఒక ఆడపిల్ల నన్ను తెలుసుకోకుండా వ్యక్తిగతంగా నువ్వు నన్ను విమర్శించినావు. ఈ రోజు నుంచి చెప్తున్నా, నిన్ను, నీ కొడుకును, నీ భార్యను అందరినీ నిర్దోష దోషుల్లాగా కోర్టు ముందర వీళ్ళు పెద్ద క్రిమినల్స్ అని ఫోర్ ట్వంటీ కాదని చెప్పి కూర్చోపెట్టకపోతే నా పేరు కత్తి శ్రావణి రెడ్డే కాదని చెప్పి ఈ ప్రెస్ ద్వారా నేను తెలియజేస్తున్నా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మీ rayalaseema pratibha.